మన ఆంధ్రప్రదేశ్లోని కాకినాడలో ప్రపంచంలోనే అతిపెద్ద ప్రాజెక్టుగా, అలాగే దేశంలోనే మొట్టమొదటి ప్రాజెక్టుగా ఏర్పాటు కానున్న గ్రీన్ అమోనియా ప్రాజెక్టుకు జనవరి 17న శంకుస్థాపన జరిగింది. అసలు గ్రీన్ అమోనియా అంటే ఏంటి? ఇది ఎలా ఉత్పత్తి చేస్తారు? ఈ ప్రాజెక్టు వల్ల మన రాష్ట్రానికి కలిగే లాభాలేంటి? ఈ వీడియోలో తెలుసుకుందాం. గ్రీన్ అమోనియా ఉత్పత్తిలో మొదటగా నీటి నుంచి హైడ్రోజన్ను తయారు చేస్తారు. అంటే నీటికి విద్యుత్ సరఫరా చేసి ఎలక్ట్రోలైసిస్ పద్ధతిలో ఆక్సిజన్ మరియు హైడ్రోజన్గా విభజిస్తారు. అలాగే గాలి నుంచే నైట్రోజన్ను వేరు చేసి సేకరిస్తారు. ఈ హైడ్రోజన్ మరియు నైట్రోజన్లను Haber–Bosch ప్రక్రియ ఆధారంగా కలిపి గ్రీన్ అమోనియా తయారు చేస్తారు. ఈ మొత్తం ప్రక్రియలో కర్బన ఉద్గారాలు ఉండవు. ప్రకృతికి హాని కలిగించే రసాయనాల వినియోగం కూడా ఉండదు. గ్రీన్ అమోనియా తయారీకి భారీగా విద్యుత్ అవసరం అవుతుంది. ఈ విద్యుత్ను సౌరశక్తి, పవన విద్యుత్ వంటి పునరుత్పాదక, ప్రకృతి హితమైన వనరుల నుంచే ఉత్పత్తి చేస్తారు. సాంప్రదాయ విద్యుత్తుతో పోలిస్తే కర్బన ఉద్గారాలు గణనీయంగా తగ్గిస్తూ క్లీన్ ఎనర్జీ ద్వారా గ్రీన్ అమోనియాని ఉత్పత్తి చేయడమే ఈ ప్రాజెక్ట్ యొక్క ప్రధాన లక్ష్యం. ఫాజిల్ ఇంధనాలపై ఆధారపడకుండా ప్రకృతి సిద్ధంగా గ్రీన్ అమోనియాను తయారు చేయడమే ఈ ప్రాజెక్టు యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ ప్రాజెక్టు కోసం సుమారు 18,000 కోట్ల రూపాయల పెట్టుబడిని గ్రీన్ కో సంస్థ పెట్టనుంది. గ్రీన్ కోకు చెందిన ఏఎం గ్రీన్ కంపెనీ ఈ ప్లాంట్ను ఏర్పాటు చేయనుంది. ఇక్కడ ఉత్పత్తి చేసే గ్రీన్ అమోనియాను జపాన్, జర్మనీ, సింగపూర్ వంటి దేశాలకు ఎగుమతి చేయనున్నారు. ఈ ప్రాజెక్టు ద్వారా వేలాది మందికి ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. అలాగే రాష్ట్ర ఆర్థికాభివృద్ధికి ఇది కీలకంగా మారనుంది. సాధారణంగా అమోనియాను ఎరువుల తయారీ, ఫార్మా రంగం, వస్త్ర పరిశ్రమలలో వినియోగిస్తారు. భవిష్యత్తులో గ్రీన్ అమోనియాను శక్తి ఇంధనంగా కూడా వినియోగించే అవకాశాలు ఉన్నాయి. ఈ గ్రీన్ అమోనియా ప్రాజెక్టుతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రపంచ గ్రీన్ ఎనర్జీ మ్యాప్ పై కీలక స్థానాన్ని సంపాదించనుంది.